మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల నియోజకవర్గం మిడ్జిల్ మండలం మల్లాపూర్ గ్రామంలో ఇక్కడ ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ కావడం, నాలుగు ఇళ్ళు శాంక్షన్ కావడం జరిగింది. అయితే ఇక్కడ వాళ్ళకున్న గుడిసెలు మొత్తం తొలగించి ముగ్గు ముగ్గు వేయకుండా అలాగే ఆపిరు. వీళ్ళందరూ కిరాయి రూముల్లో రోడ్డు పైన పడ్డారు. వాళ్ళకు చాలా ఆందోళన చెందుతున్నారు. కాబట్టి మేమందరం మీడియా మిత్రులందరం ఇక్కడ వచ్చి వాళ్ళ సమస్యలు తెలుసుకోవడానికి రావడం జరిగింది. వాళ్ళను వాళ్ళను అడిగి సమస్యను తెలుసుకుందాం. ఇప్పుడు మీ పేరమ్మా?
నా పేరు కప్పేళ్ళమ్మ సార్.
మీకు ఎన్ని రోజులు ఇల్లు శాంక్షన్ అయ్యి?
ఇరవై రోజులు అవుతుంది.
మాట్లాడమ్మా. నీ
నెల రోజులు అవుతుంది సార్.
మీ పేరేం పేరమ్మా?
కప్పరెల్లమ్మ.
చెప్పు అందరికి.
నా పేరు కప్పరెల్లమ్మ. ఇందిరమ్మ ఇండ్లు వచ్చి నా నెల రోజులు అయింది.
నెల రోజులు అవుతుంది.
శాంక్షన్ అయ్యి ఎన్ని రోజులు అయిందమ్మా?
మా ఊరికి రాలేదు.
ఇంకా మా ఊరికి రాలేదు.
శాంక్షన్ అయ్యి నెల అయిపోతుంది.
కానీ రాలేదు.
మరి ముగ్గు అయితే నీకు రాలేదు సార్?
రాలేదు, ఇంకా రాలేదు.
మీ పేరమ్మా?
నా పేరు లలిత. మాకు కూడా నెల అవుతుంది చెప్పి, కానీ ఇంకా అధికారులు ఏది స్పందన ఇంకా లేదు మాకు. మా ఊరికి వచ్చి తొందరగా ముగ్గు వస్తే మేము తొందరగా ఇల్లు కట్టుకుంటాం. వర్షాకాలం స్టార్ట్ అయింది కాబట్టి మీరు తొందరగా కలెక్టర్ కానీ అందరి సారోళ్ళకి మేము అభినందన తెలియజేస్తున్నాం. అందరూ వచ్చి మాకు సహకరించండి. మాకు మాత్రం బిల్లు ఓకే చేయండి సార్, మేము కట్టుకుంటాం ఇల్లు.
నా పేరు చంద్రకళ. ముగ్గు వస్తామని
గుడిసె
గుడిసె గులవటడం జరిగింది. ఇంతవరకు పోస్తామని చెప్పినారు, పోయలేదు. నెల రోజులు అవుతుంది కూలగొట్టి, ఇంతవరకు ఏది పోయలేదు. వస్తామన్నారు, ఇంతవరకు వస్తలేరు.
నా పేరు లింగం గౌడు. నేను చిన్నగా నలభై ఏళ్ళ నుంచి కాంగ్రెస్లో పనిచేస్తున్నాం. ఎడ్ల కా గుర్తు అప్పటిసంది ఎడ్ల కాడి గుర్తు వచ్చింది, గుర్తు పోయి ఆవు దూడ గుర్తు వచ్చే చేతి గుర్తు వచ్చింది. మళ్ళీ ఇప్పుడు చేతి గుర్తు వచ్చి ఇన్నేళ్ళు అయినా మా ఊరికి ఇంతవరకు ఇందిరమ్మ శాంక్షన్ అయిన ఇండ్లు కూడా కట్టించిండ్రు. ఇప్పుడు అయితే ఇప్పుడు ఇంతవరకు పాపం ఇండ్లు కూడా కొట్టుకొని వీళ్ళు పెడితే వచ్చి ఒక అధికారి వచ్చి పట్టి ఇల్లు గురాది పోయినకే నిన్న పోతే కూడా మాకు కట్టుకొని అంటున్నారు అంటున్నాడు ఆయన. అరే ఇట్లెట్లనే మేము వాళ్ళు పూల కొట్టుకున్నారు, వాళ్ళకి ఇల్లు లేకుండా అయినా అని అడిగినాం నిన్న నేను పోయినా. అట్లా ఉండదు మా ఊరి పద్ధతి. ఏంది ఇది వచ్చి మాకు దయచేసి కలెక్టర్ గారు కానీ ఎం ఎండిఓ కానీ వచ్చి మాకు ముగ్గు వేయించగలరని ప్రార్థన.
నా పేరు మలేష్, కప్పేరు మలేష్. ముగ్గు పోస్తామని ముప్పై రోజులు అయింది. ముగ్గు పోయలేదు, ఏం పోయలేదు. ఇల్లు కూడా కొట్టిర్రు. మేము రోడ్ల మీద రోడ్ల మీద అయినాము. మాకు ఏం ఉండడానికి ఆస్కారం లేదు, ఏం లేదు. వర్షాకాలము మరి ఏడ ఉండాలి, ఏం చేయాలి? వచ్చి పెద్ద అధికారులు వచ్చి మాకు ముగ్గు పోసి ఏదైనా ఒకటి చేయాలి,
తొందరగా చేయాలి,
తొందరగా చేయాలి.
నా పేరు శంకరయ్య సార్. నేను ఇలా మా బిడ్డోళ్ళు ఇక్కడ వచ్చి దగ్గర దగ్గర ఒక పదేళ్ళు అవుతుంది ఇక్కడ బతకబట్టి అన్నీ ఇక్కడనే పొరపాటుది. అయితే గుడిసె కూలగొట్టుకు ఇప్పుడు గుడిసె ఇక్కడ.
వేసి ఒక ఎన్ని తొమ్మిది సంవత్సరాలు అవుతుంది గుడిసేసి. ఇంకా తిప్పలవాడి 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 గుడిసేసిన ఇక అన్నీ మార్చుకున్నాం ఇక్కడనే. వాళ్ళు ఎక్కడనో ఎక్కడనో బతకనికి పోయారు. బతకనికి పోతే వాళ్ళ అవకాశం ఎక్కడ లేదు. ఏడా వాళ్ళకి చెంటు భూమి లేదు, వాళ్ళకి ఇల్లు లేదు, ఏడా కూడా వాళ్ళకి సౌకర్యం లేదు, ఎక్కడ కూడా బతుకు తెరలేదు. ఇది తెచ్చేసుకున్నా తెచ్చేసుకున్నందుకు ఇక్కడ బతుకుతున్నారు. బతికినందుకు వీళ్ళకి ఏదో ఇట్లా ముగ్గు పోతామని గవర్నమెంట్కు ఇప్పుడు ఛాన్స్ చేస్తే బాగుపడతారు బాగుపడతారని మేము అన్నిటికీ అప్లికేషన్ చేసి తీసుకొచ్చినాం. ఇంకా మొత్తం తీసుకొచ్చి గుడిసె ఏం చేసారు, అయ్యా నీకు రేపే కూలగొట్టు, గుడిసె రేపే ముగ్గు పోసేస్తాం మేము, మళ్ళీ తెల్లారి గుడిసె రేపు పొద్దుగల సోమవారం నాడు ముగ్గు పోసేస్తాం, ఇది ఉండకూడదు అంటే ఇది గుడిసె యొక్క చివరి కట్టేసిన ముగ్గు పోయినాక జాగుంది, ఇది ఇల్లు పడుతుంది సార్ అని నేను అన్నా. కాదు కాదు గుడిసె ఉండకూడదు, ఇది గుడిసె ఉంటే పోయారు వాళ్ళు ముగ్గు మొత్తంలో కాలు జాగా అని రావాలి అని అని గుడిసె వీకేసి ఇప్పటికీ నెల అవుతుంది. ఆ పిల్లల తల్లులు వచ్చి నా ఇంటిని పడ్డారు, నాకే ఇబ్బంది, నా ఇంట్లో నాకు సుస్తులు ఉన్నాయి, ఇప్పుడే ఇబ్బంది ఉండరు, నా ఇంట్లో పడ్డారు, వాళ్ళు ఏడ పడడానికి లేదు. ఇప్పుడు రోడ్డు మీద బతుకు అయిపోయింది. ముగ్గు వస్తే తొందరగా కట్టుకుందామని మా ఆలోచన సార్. ఏ కలెక్టర్ అయినా ఇప్పుడు పంచాయత్ సెక్రటరీ అయినా మన ఊరు పెద్ద మనుషులైనా ఎవరైనా మన కలెక్టర్ గాడైనా అని ముగ్గు వస్తే ఎమ్మడే ఇల్లు కట్టుకుంటామని మా ఆశీర్వాదం. ఇప్పుడు మన ఎమ్మెల్యే గారే కానీ మన ఎమ్మెల్యే కలెక్టర్ కానీ వచ్చి మనకు ముగ్గు వస్తే ఎమ్మడే ఛాన్సన్ చేస్తే మేము ఇల్లు కట్టుకోగలుగుతాం.
మాట్లాడు, కంటిన్యూగా మాట్లాడు. నా పేరు మధు, టీపీసీసీ కోఆర్డినేటర్ని. నా సొంత గ్రామమైనటువంటి మల్లాపూర్ గ్రామంలో ఏదైతే ఇందిరమ్మ ఇండ్ల రాష్ట్ర ప్రభుత్వం కల్పించినటువంటి ఒక పేదలకు సొంతింటి కల నేను నెరవేర్చడం కార్యక్రమంలో మరి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఈ యొక్క ఇందిరమ్మ ఇళ్ళ అవకాశాన్ని పేదలకు కల్పించడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెడితే ముప్పై రోజుల నుంచి మిడ్జిల్ మండలం చెందినటువంటి మల్లాపూర్ గ్రామంలో ముప్పై రోజులు అవుతుంది. గ్రామంలో నలుగురికి శాంక్షన్ వచ్చి ఇప్పటి వరకు వాళ్ళకి ముగ్గు వేయకుండా అధికారులు నిర్లక్ష్యం చేస్తున్నారు. ఇట్టి నిర్లక్ష్యం పైన నేను ఎంపీడీఓ గారిని మరి వివిధ ఈ సంబంధించినటువంటి అధికారులు నేను అడిగితే వీళ్ళు ముగ్గు పోసుకునే వాళ్ళు అసలు ముగ్గు పోయడానికి రమ్మంటే వీళ్ళు ఏం చెప్తారంటే ఉద్దేశపూర్వకంగానే వీళ్ళు ఏదైతే అరువులు ఉన్నారో అరువులను వీళ్ళు ఇల్లు కట్టుకోరని చెప్పేసి అబద్ధ మాటలు చెప్తారు. ఇది ఎట్లా సాధ్యం అని చెప్పేసి ఏదైతే ఈరోజు ఈ ఈ ఈ కార్యక్రమం చేయడం కారణం ఏంటంటే అసలు ఈ ఈ వీళ్ళకు ఇల్లు శాంక్షన్ అయ్యి ముప్పై రోజులు అవుతుంది. వీళ్ళకి శాంక్షన్ ఆర్డర్స్ వచ్చినాయి. ఫార్టీ ఫైవ్ డేస్లో వీళ్ళు శాంక్షన్ కట్టుకోకపోతే ఎలిమినేషన్ అవుతారు. ఈ ఈ విషయం వీళ్ళకి చెప్పకుండా వీళ్ళకి దాచిపెట్టి అయితే ఇక్కడ గుడిసె ఉంది, ఈ చంద్రకళ అంటే ఆమె గుడిసె ఉంది, ఈ గుడిసెను కూలగొట్టించి మేము రోడ్డు పైన పడేసారు. ముప్పై రోజులు అవుతుంది శాంక్షన్ అయ్యి, వర్షాకాలం వస్తుంది. ఇప్పటి వరకు వీళ్ళు ముగ్గు వేయకుండా నిర్లక్ష్యం చేస్తుంటే ఎంపీడీఓ గారిని అడిగితే ఎంపీడీఓ గారు అబద్ధం ఏం చెప్తారంటే వీళ్ళు కట్టుకునే కట్టుకోరంట అని చెప్పే మాట చెప్తే ఈరోజు ప్రత్యక్షంగా ఈ కార్యక్రమం చేపడుతున్నాను. ఈ అధికారుల నిర్లక్ష్యం వల్ల రాష్ట్ర ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి ఈ ఇదే మిడ్జిల్ మండలం నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారు జడ్పీటీసీ నుంచి అరంగేటం చేసి ఈరోజు ముఖ్యమంత్రిగా ఉండి మా పాలమూరు ముద్దుబిడ్డ మా రేవంత్ రెడ్డి గారికి అపారమైన మచ్చ చేయడానికి అధికారులు నిర్లక్ష్యం చేస్తున్నారు. ఇటు నిర్లక్ష్యం కారణం ఏంటంటే వీళ్ళు అర్హులైన పేదలను పక్కదో పట్టించి అనర్హులకు అవకాశం కల్పించడానికి, డబ్బున్న వాళ్ళకు అవకాశం కల్పించడానికి దొంగచాటుగా చేసినటువంటి ఇందిరమ్మ కమిటీని అడ్డు పెట్టుకొని ఈ పేదలకు ఈ మధ్య ఏదైతే అధికారులకు రాయబారుగా ఉన్నటువంటి ఇందిరమ్మ కమిటీ మోసపూరితంగా ఇప్పటి వరకు ముప్పై రోజుల నుంచి ఆమె రోడ్డు పైననే జీవిస్తున్నది. రాష్ట్ర ప్రభుత్వానికి మామూలుగా గ్రామాల ప్రజలు పేదరికంతోనే ఎక్కువ శాతం ఉంటారు. దాదాపు ఇదే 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 మా గ్రామంలో గతంలో కీర్తిశేషులు జైపాల్ రెడ్డి గారు ఎనిమిది ఎకరాల ఎనిమిది ఎకరాల భూమి కల్పించి ఇందిరమ్మ ఇల్లు కల్పించిండు. ఇదే ప్రాతినిధ్యం, ఇదే నియోజకవర్గంలో ప్రాతినిధ్యం వచ్చినటువంటి జైపాల్ రెడ్డి గారు. అలాంటి గ్రామంలో ఈరోజు ఒక మహిళ రోడ్డు పైన ఉంటుందంటే మా కాంగ్రెస్ కార్యకర్తగా మేము ఎంతో ఆవేదన చెందుతున్నాము. దీనికి కారణం పూర్తిగా మండల అధికారులు వైపరీత్యము, ఏదైతే దొంగచాటుగా వేసినటువంటి ఇందిరమ్మ కమిటీల నిర్లక్ష్యం వలన పేద ప్రజలు ఈరోజు రోడ్డు మీద పడ్డారు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి మచ్చ రావడం చాలా బాధ కలిగి ఆవేదనతో నేను మాట్లాడుతున్నాను. దయచేసి కలెక్టర్ గారు, నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి నేను వేడుకుంటున్నాను, నా సొంత గ్రామంలో ఉన్నటువంటి పేద ప్రజలకు ఇందిరమ్మ ఇల్లు అవకాశం కల్పించండి. ముప్పై రోజులు అవుతుంది వాళ్ళకి శాంక్షన్ వచ్చి, ఇప్పటి వరకు ముగ్గు పోయకపోతే వాళ్ళు ఇల్లు ఎట్లా కట్టుకుంటారు? వర్షం వస్తుంది, వర్ష పరిస్థితుల్లో వాళ్ళు ఎక్కడ ఉంటారు? వాళ్ళ నిర్లక్ష్యంగా ఇల్లు కొట్టి వచ్చి బయట కూర్చోబెట్టారు. దయచేసి వీరిపైన చర్య తీసుకొని ఇమీడియట్గా ముగ్గు పోసి వీళ్ళకి శాంక్షన్ అథారిటీ ఇచ్చేసి వీళ్ళకు ముగ్గు పోసి ఇంటి నిర్మాణానికి పునాదులు ఏదైతే ఉందో దాని నిర్మాణాన్ని తొందరగా ఏర్పాటు చేయాలని చెప్పేసి ప్రత్యేకంగా కోరుకుంటున్నాను. ఒక నిమిషం, ఒక నిమిషం ఈడ ఇల్లు తెప్పిస్తాం. ఈమె ఇల్లు రాకుండా శాంక్షన్ వచ్చి ఎలిమినేషన్ ఇచ్చారు. గుడిసె ఉంది, గుడిసెల కోసం రండి. తర్వాత ఈయన ఇల్లు కూలిపోతుంది పెచ్చువాడి.
ఓకే. మల్లాపూర్ గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు ఇలా నిరుపేదగా ఉన్నాయి. మీకు గో ఇలాంటి గుడిసె, ఈ గుడిసె ఈ గుడిసెలో ఇలానే జీవిస్తున్నారు. ఈమెకు భర్త లే భర్త లేడు, ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఈ పూరి గుడిసెలోనే ఇలాగే జీవనం కొనసాగిస్తున్నారు.
ఏం పోలే, ఏం
ఇందిరమ్మ ఇల్లు ఇలాంటి నిరుపేదలకు ఇస్తే బాగుంటుందని అధికారులను, ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అలాగే ఈమె మాటల్లోనే తెలుసుకుందాం.
అలా సార్ నాకు ఇల్లు లేదేం లేదు, గుడిసెలు అన్నీ చేస్తున్నాయి. చిన్న చిన్న పిల్లలు సార్, నాకు ఇల్లు ఇవ్వండి. గుడిసెలో పాములు అవి వస్తున్నాయి, పాములు అవి వస్తున్నాయి, ఉండలేకపోతున్నా సార్.
మాట్లాడు, ఏం మాట్లాడు.
మాట్లాడు, ఏం కాదు.
ఏదో ఇట్లా మాకు ఇల్లు శాంతి లేక ఏమో.
సార్ జర ఇల్లు అని మన ఇల్లు ఉన్నారు, మొన్న వెళ్ళిపోయి మన ఇంట్లో ఉండి బతుకుతున్నా సార్. జర నాకు ఇల్లు అని చిన్న చిన్న పోరలు ఉన్నారు, ఉండలేకపోతున్నా సార్. నాకు ఇల్లు ఇస్తే జర డబ్బులు ఇల్లు కట్టుకుంటా.
అలాగే ఇందిరమ్మ ఇల్లు ఈమెకు లేదు కాబట్టి మేము బాధితురాలకు లోపలికి వెళ్ళి చూద్దాం.
నిన్నటి వరకు ఇందులోనే ఉన్నది, నిన్నటి వరకు ఇందులో ఉన్నది. ఇక్కడ నిన్న ఉదయం పాములు పాము రావడం వల్ల చిన్న చిన్న పిల్లలకు భయపడడం వల్ల ఈ ఇక్కడనే గుడిసె దగ్గర ఒక ఇంట్లోకి సామాను చదువుకొని అక్కడ వెళ్ళడం జరిగింది. కాబట్టి ప్రభుత్వం ఇగో ఇలాంటి పేదలకు ఇల్లు శాంక్షన్ చేసి ముగ్గు పోసి ఇస్తే బాగుంటుందని ఆవేదన చెందుతున్నది ఈమె. కాబట్టి ఇలాంటి నిరుపేదలకే మాకు నిరుపేదలకు ఆయన మేము మాకు ఇల్లు ఖచ్చితంగా శాంక్షన్ చేయాలి, మాలాంటి నిరుపేదలకు ఇస్తేనే ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుతున్నామని చెప్తున్నది ఈ మాటల్లో.
జరపటి మంగమ్మ వాళ్ళ జరపటి మంగమ్మ వాళ్ళ భర్త చనిపోయిండు. ఆమెకు ముగ్గురు పిల్లలు. ఆమెకు ఉండడానికి ఇల్లు కూడా లేకపోతే ఈ గుడిసె టార్పులిన్ కవర్ చేసి గుడిసె పెట్టుకుంటే ఈ గుడిసెలో ఈ అయితే టార్పులిన్ ఎండకి చితిలిపోయి ఎండకి చితిలిపోయి మొత్తం వర్షం వచ్చే ప్రభావం ఉంది. ఎంపీడీఓ గారు వీళ్ళందరూ వచ్చినప్పుడు దగ్గరుండి ఖచ్చితంగా ఈమెకు న్యాయం చేయాలి, ప్రజాపాలనలో ఈమెకు ఇందిరమ్మ ఇల్లు అవకాశం కల్పించాలని చెప్పేసి ప్రత్యేకంగా కోరడం జరిగింది. ఈ ఇవన్నీ కార్యక్రమాలు అయిపోయిన తర్వాత గ్రామ సభలో ఏదైతే గ్రామ సభ ఏర్పరిచిన దాంట్లో ఆమెకు శాంక్షన్ కూడా అయింది. తదనంతరం ఇందిరమ్మ ఎవరైతే ఈ కార్యక్రమాలు చేస్తో తెలియట్లేదు, కానీ రాష్ట్ర ప్రభుత్వానికి మచ్చ తేవడానికి కేవలం అధికారుల వల్ల, ఎంపీడీఓ ఏదైతే మండల అభివృద్ధి అధికారులు ఉన్నారో అధికారుల నిర్లక్ష్యం వల్ల ఇంత పేదరాలుకైనటువంటి ఈమెకు మంగమ్మకు ఇల్లు రాకుండా ఇప్పుడు శాంక్షన్ లిస్టు లేదు. ఎందుకు ఇట్లా చేసిర్రు? దయచేసి అన్న ఎమ్మెల్యే అనిరుధ్ రెడ్డి గారిని అడుగుతున్నా, అన్న రాష్ట్ర ప్రభుత్వం ప్రజాప్రభుత్వం మన కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇలాంటి పేదలకు అవకాశం ఇవ్వకపోతే చాలా మచ్చ వస్తుందన్న. ఇది సరైన విధానం కాదు. ఈ ఈ నిర్లక్ష్యానికి కేవలం ఎంపీడీఓ అధికారులు నిర్లక్ష్యం వహిస్తూ అధికారుల నిర్లక్ష్యం వల్ల ప్రభుత్వానికి మచ్చొస్తుంది. దయచేసి ఈ యొక్క ఎంపీడీఓ గారి మీద చర్య తీసుకొని ఇలాంటి పేదరాలైనటువంటి మరి జరిపటి మంగమ్మ ఇక ఇద్దరు ముగ్గురు ఉన్నారు, వాస్తవికాలు చూసి అన్న ఆమె కట్టుకోలేని స్థితిలో కూడా ఉందన్న. దయచేసి మీ సొంత నిధులతోని నా యొక్క విన్నపం అన్న, ఇప్పుడు కూడా నేను అడగలేదు, నా యొక్క సొంత విన్నపం, ఈ యొక్క జరిపటి మంగమ్మ కట్టుకోలేని పేదరాలు సొంత నిధులతోనే ఈమెకు ఇల్లు ఏర్పాటు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నానన్న. ఇక్కడ మన మన కాంగ్రెస్ పార్టీలో కీర్తిశేషులు జైపాల్ రెడ్డి గారు ఉత్తమ పార్లమెంట్ అవార్డు గ్రహీత జైపాల్ రెడ్డి గారు ఇదే గ్రామం నుంచి ఇదే కాన్స్టిట్యూన్సీ నుంచి ఇదే కాన్స్టిట్యూన్సీ ప్రాతినిధ్యం వహించారు. ఆయన
హలో మా నమా నమస్తే నమస్తే మా.
ఈమెకు ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయింది, ముప్పై రోజులు అవుతున్నది. కానీ ఈమె జాగ ఇదే, ఈ జాగలో ముగ్గు వస్తానని అధికారులు ఇదివరకు రాలేదు. మరి ఇది అది ఇంకా నలభై ఐదు రోజులు అయితే ఆమె పేరు తొలగించడం జరుగుతుంది. కాబట్టి ఆమెకి ఇదివరకు ఎవరు చెప్పలేదు. కాబట్టి ఆమె ఇదివరకు ఆమెకి ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయింది. ఇదే ప్లాట్ కాగితం ఇదే.
ఇలాంటి బాధితులను ఆదుకోవాలని బాధితురాలు కోరుకుంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఇల్లు శాంక్షన్ చేయాలని వేడుకుంటున్నది.
ఇప్పుడు క్యాన్సిల్ అయినాయి మొత్తం. తెలియదా?
నీ పేరేం పేరే?
నా పేరు లాలయ్య.
మరి నీకు ఇల్లు శాంక్షన్ అయిందంటున్నావు, ఎప్పుడైంది?
నా ఇల్లు శాంక్షన్ అయింది నెల కొద్ది ముందుగా శాంక్షన్ అయింది. నెల కొద్ది శాంక్షన్ అయిన తర్వాత ఈ రాజకీయాల నుంచి మధ్యవర్తులు ఇట్లా చేస్తుర్రు. ఆల్రెడీ ఎండిఓ మేడం వచ్చింది, ఇంట్లో ఫోటో దింపింది, చూసుకున్నది, నీది ఓకే అన్నది. ఓకే అన్న తర్వాత మళ్ళీ ఇప్పుడు సస్పెండ్లో పెట్టారు. సస్పెండ్లో పెట్టింది ఏందో మాకు తెలియదు. ఇక
ఇప్పుడైతే ఇల్లు ఇస్తే నేను కట్టుకుంటాను.
ఇప్పుడైతే ఇల్లు ఇల్లు ఇస్తే మేము కట్టుకోవాలని మేము అనుకుంటున్నాం.
ఇతని ఇల్లు ఈ విధంగా కూలిపోయింది, ఈ విధంగా కూలిపోయింది.
ఈ విధంగా ఉంది.
ఎంపీడీఓ గారు కానీ అందరు చూసి,
ఎండిఓ గారు వచ్చిర్రు, చూసిర్రు, ఆల్రెడీ తలపేరు చూసిర్రు, నీది ఓకే అన్నది.
ఎంపీడీఓ గారు అందరు చూసి శాంక్షన్ చేయడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం చూస్తే ఆ లిస్టులో ప్రస్తుతం చూస్తే ఆ లిస్టులో పేరు లేదు.
పేరు లేదు, పేరు లేదు.
ఈ ఇల్లు శాంక్షన్ అయింది. ఇల్లు కూలిపోయినందుకు ఎంపీడీఓ గారు కానీ అధికారులు అందరు చూసి ఈ ఇల్లు శాంక్షన్ చేయడం జరిగింది. ప్రస్తుతం ఈ లిస్టులో చూస్తే ఈ లబ్ధిదారునికి ఇల్లు లేదు. ఇప్పుడు ప్రస్తుతం ఇతనికి ఇల్లు శాంక్షన్ చేయాలని కోరుకుంటున్నాడు.
దాసాల లక్ష్మమ్మ అనేది పేరు
దాసార లక్ష్మమ్మ పేరు ఖచ్చితంగా ఇల్లు ఇల్లు వరకు కావాలని కోరుతున్నారు.
లిస్టులో లేదు,
నా పేరు బి నరేందర్ రెడ్డి, మల్లపురం గ్రామము. మా ఇల్లు పరిస్థితి ఇలా ఉంది. ఇందిరమ్మ ఇల్లు ఫస్ట్ విడతలని నాకు వచ్చింది. కాకపోతే అది శాంక్షన్ చేయకుండా వీళ్ళు ఇలా నిర్లక్ష్యం వల్ల ఇలా జరుగుతుంది. నా ఇల్లు ఇప్పుడు ఉండాలని అనేసి కూడా వెనకాల నా పరిస్థితి కూడా బాగాలేక ఇంటి వెనకాల రాళ్ళు రప్పలు ఉండటం వల్ల ఆ కారణం వల్ల అది పురుగు పూసి రావడం వల్ల పండుకోవడానికి పరిస్థితి కూడా బాగాలేదు. ఇల్లు కట్టించడానికి ఈ ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ నాయకత్వంలో ఇల్లు కట్టిస్తానన్నారు, ఇందిరమ్మ ఇల్లు కల్పిస్తానని ఫస్ట్ విడతలోనే మాకు చెప్పారు. కానీ ఆ ఇల్లు రా రాలేదు, నా దగ్గరికి రాలేదు. ఇప్పుడు దయచేసి ఎమ్మెల్యే గారు కానీ కలెక్టర్ గారు కానీ వీరు మాకు కల్పిస్తే ఇల్లు ఎంత తొందరగా ఇల్లు కట్టుకోవాలని నాకు కూడా ఆశగా ఉంది. ఈ ఇల్లు నిర్లక్ష్యం వల్ల ఇగో ఇలా జరిగింది. ఈ జరగటానికి కూలిపోతుంది, కూలిపోయి మా మిస్సెస్ మీద కూడా పడిపోయింది.
కూలిపోతుంది.
దాని దానివల్ల నాకు ఇల్లు ఎంత తొందరగా వస్తే అంత తొందరగా కట్టుకుంటానని అనేసి గవర్నమెంట్ వారికి సద్వినియోగంగా నేను కోరుకుంటున్నాను. నా విన్నపము.
నరేందర్ రెడ్డి గారికి ఇల్లు ఈ విధంగా పెచ్చులూడి కూలుతున్నది కాబట్టి ఇల్లు ఖచ్చితంగా నాకు ప్రభుత్వం మంజూరు మంజూరు చేయాలని కోరుతున్నాడు.
మిస్సెస్ మీద పడిన అక్కడ.
మా నాయన కొడుకుని.
ఇక్కడ ఈ పరి కూడా ఉంది సార్, ఈ పరి ఈ పరి కూడా ఉంది గోడకు.
అవన్నీ కూడా
పరి
నువ్వు కూడా జారిపోయింది ఇక ఇమ్మే జారింది కిందికి.
ఇట్లా అంటే పడుతుంది కూడా కానీ దగ్గర కడిగేసుకోవచ్చు.
అరే ఇప్పుడు ఇట్లా అంటే పడిపోతుంది, ఉట్టిగానే పడిపోతుంది. ఏంటంటే బేసు అట్లా పెట్టుకొని ఉన్నది.
నా పేరు వెంకటయ్య, ఏంల గ్రామం, మిడ్జిల్ మండల్, మామునా జిల్లా. కొన్ని రోజులు కరువు ప్రాంతం వచ్చింది. ఒక ఏడు సంవత్సరాలు పోయింది, మళ్ళీ మూడు సంవత్సరాలు పోయింది. ఈ పాలమూరు జిల్లా కరువు జిల్లా, ఎంతో పాయసపడు కూడా పొట్టకు లేక బతకనీకపోతే మేము ఒడ్డులము. బతకనీకి పోతే కూలినాలు చేసుకుని బతికిపోతే నాకు అంగవైకల్యాలు ఉండి, మరి ఇద్దరు మగపిల్లలు ఉండి ఎంతో కష్టపడి పాయసపడి ఎంతో ఆ న్యాయం జరుగుతుంది. మరి ఎంతో దాయి మరి ఎచ్చో ఒక తాగనిక పోయి ఎస్ఎస్ఓ తాగిపిచ్చి నా మీకి ముసలోనికి తీసుకొచ్చి దబరదర్శనం చేసుకుంటా నా పొలం గుంజుకున్నారు. రెండు వేల పల ఎమరా రామచంద్రయ్య, మరి అది ఎవరు సర్పంచి, అది అది సర్పంచ్ సర్పంచ్ కూడా ఉండే పాండు, ఆ పాండు కూడా మిర్జిల అది ఏంలా కలక కల్వకుర్తి అదే రెండు వేల పదిలా రెండు వేల పదిలో అయింది మాకు. మన ఏరి రా మీన రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు రెండు వేల పదిలో అయింది మాకు. పేరు మీద అయిపోయింది. పేరు మీద అయినాక మళ్ళా రెండు వేల పదిహేడులో మొత్తం ఆన్లైన్లకే తీసి పారేసిర్రు. ఏరు రాజా ఏదో మండల అధికారులు ఎన్నో పాయసపడి అంగవైకరాలు ఉండి ఎంతో బాధలు పడి ఎంతో కష్టాలు పడి ప్రతి ముఖ్యమంత్రిని, ప్రతి ఎమ్మెల్యేలు, ప్రతి ఎంపీలు ఆర్ కృష్ణ సార్ వంద సార్లు చెప్పిర్రు. ఒక్కడొక్కడు ఒక్క ముఖ్యమంత్రి కానీ ఒక్కడైనా కానీ కేసీఆర్ వచ్చినాక ఇవన్నీ ఎక్కడ పమాసుకు పోయినా రెండు సార్లు గౌరవం దిగి పదిహేను కిలోమీటర్లు అయిపోయినా నడిచిపోయినా అక్కడ పక్క ఊరు కూడా పోతే కూడా ఎవరు రాలేని చెప్పి అడిగినా ఎంత మరి ల్యాండ్ అయినప్పుడు ఎంత పాయసపడి తాగుబోతులకు లంచాలకు దిగబడి ఎవరికి పది రూపాయలుంటే వానికే పచ్చ పిండి ఉంటున్నదే. నాకు న్యాయం చేయాలి, ఎక్కడ పోయినా న్యాయం జరిగే. మొత్తం రెండు వేల పదిహేను కూడా మొత్తం తీసి పారేసారు మండల అధికారులు.
నీకు మొత్తం ఎంత పొలం ఉన్నది?
మా నాయన పేరు మూడు ఎకరాలు, మా నాయన పేరు నా పేరే ఎకరా వేసిన ఎకరా కూడా తీసేసారు.
నీ పేరే నీ పేరు ఎంత వచ్చిన్నది? మరి ఎవ ఏ నీకు ఏ సంవత్సరంలో కబ్జా అయింది నీ పొలం తీసుకుర్రు?
రెండు వేల పదహారు రెండు వేల పదిలో పదో తారీఖు పదహారో తారీఖు అయిపోయింది.
ఆహా.
రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు, అయ్యగారు ఉన్నప్పుడే నాకు ఇచ్చిండ్రు మా నాన్న.
నీ కబ్జా అయిందని నీకు ఎలా తెలిసింది?
ఎందుకంటే తీసేసిండ్రు, ఆన్లైన్లో తీసేసిన. మరి జడ్చర్ల తీపి చూపిస్తారు, ఆన్లైన్లో తీసేసారు అన్నారు.
మరి ఎంఆర్ఓ సార్ కానీ వాళ్ళకి వినతి పత్రం ఇచ్చినావా నువ్వు?
అన్ని చేసిన మొత్తం కట్టలు కట్టలు ఉన్నాయి, చెక్ చేసుకో.
ఉమ్. ఉమ్.
ఢిల్లీకి పోయినా, ఎక్కడ పోయినా, ముఖ్యమంత్రి పోయినా, హరికృష్ణ సార్ కాడికి పోయినా, ఎక్కడ పోయినా, మొత్తం పోయినా, ఎస్పీ పోయినా, పిహెచ్పి పోయినా, ఐజీ ఆఫీసర్ కాడికి పోయినా, మొత్తం పోయినా నాకు
ఉమ్. ఇప్- ఆ, ఇప్పుడు మీ ఇప్పుడు మీ వేముల గ్రామంలో భూభారతి కార్యక్రమం జరుగుతుంది కదా, ఎంఆర్ఓ సార్ గారికి ఒక వినతి పత్రం ఇవ్వండి. ఆ సమస్య గురించి వివరించండి సార్కు, వివరించి మీ సమస్య తెలియజేయండి.
చేసినాం, అన్నీ అయిపోయినాయి, చేస్తున్నాం.
ఈరోజు చేయండి.
చిన్న సార్ చాలా మాట మాట్లాడతారయ్యా, న్యాయం జరగాలి,
నా పేరు కిష్టమ్మ. నా పేరు కిష్టమ్మ.
మాట్లాడండి.
మరి మాది ఏముల గ్రామం, ఏముల గ్రామంలో మాది.
కానీ పేదవాళ్ళకు పూర్తిగా న్యాయం జరిగే అన్యాయం జరుగుతుంది.
మరి ఇక్కడ మాకు మరి పొలం మాది ఉంటే మాది ఇప్పుడు వేరే వాళ్ళు దున్నుతున్నారు.
ఎకరాలు ఎకరాలు పోతున్నాయి,
వేరే వాళ్ళు దున్నుకుంటే మాకు న్యాయం జరగడం లేదు.
ఓనిస్తలేరు. తాపిచ్చి చిన్న సాయి వస్తుడు వానికి లోబడుతురు.
మాకు న్యాయం చేయాలని మేము అధికారులని అడుగుతున్నాం.
న్యాయం జరగాలని ఉందా ఒక్కడొకడు కానీ పోలీసు వాళ్ళు అన్ని ఎత్తుకున్నారు, ఎత్తుకున్నారు.
మరి తన్ అధికారులని వేడుకుంటున్నాం మేము, మాకు న్యాయం చేయాలి అధికారులతోని. మరి మేము ఎన్నిసార్లు మేము మరి మండల ఆఫీస్కి వచ్చినా, మరి మేము కలెక్టర్ ఆఫీస్కి పోయినాం, మరి ఎంతమంది కాడికి పోయినా మరి మాకు ఇయ్యమని చెప్పినప్పుడు కూడా ఇక్కడ మరి తండ్రి ఎమోరోలు మాత్రం మాకు సాయం చేయటం లేదు.
ఇన్ని తిరిగి కడుపులో బాధ, మరి తిండి లేక తిప్పలేక న్యాయం జరగాలని చెప్తున్నా కదా.
మరి మాకు ఎమోరో కూడా సాయం చేయాలని, మరి గిరిదారు కూడా మాకు సహాయం చేయాలని మేము అడుగుతున్నాం. మా పొలం పోయిన పొలం మాకు తిరిగి ఇవ్వాలి. మాకు ఒక ఇంకులాంకుల అమ్మాయి ఉన్నది. ఆ అమ్మాయిని తీసుకొని మాకు ఇక్కడ బతుకుదేరు లేక మేము బతకడానికి హైదరాబాద్ వెళ్ళినాము. హైదరాబాద్ వెళ్ళినప్పుడు మాకు మొత్తానికి మాకు ఆ పొలం వేరే వాళ్ళకి అప్పు చేసుకొని మాకు అది పొలము మేము పదకొండు సంవత్సరాల సంది తిరుగుతున్నా కూడా మాకు పొలం మా చేతికి రానివ్వడం లేదు. వేరే వాళ్ళు దున్నుకొని మాకు ఇస్తలేరు. మరి మా పొలం మాకు ఇవ్వాలని మేము అధికారులను కోరుకుంటున్నాం.
నా పేరు రాంబాబు, ఆ గ్రామం వేముల, మండలం మిడ్జిల్, మహబూబ్నగర్ జిల్లా. మా నాన్న పేరు మీద రెండు వేల మా నాన్న పేరు మీద ఒక ఎకరా భూమి వేములలో రెండు వేల పది పదో సంవత్సరంలో కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో పట్టా అయింది. రెండు వేల పది తాతల నుంచి మన వారసత్వంగా వచ్చిన భూమి ఇది. మా నాయన మరి బతుకుదెరువు కోసం అని చెప్పి మా హైదరాబాద్ ప్రాంతకు నాకు మేము ముగ్గురం పిల్లలము మా నాయనకు. మా నాయన పేరు వరికుప్పల చిన్న వెంకటయ్య, పెద్దమ్మ పేరు వరికుప్పల యాదమ్మ. ఆమె మానసిక వికలాంగురాలు. మరి మేము బతుకుదెరువు కోసం మహబూబ్నగర్ జిల్లా మరి కరువు జిల్లా కాబట్టి ఆ సమయంలో వర్షాలు లేని టైంలో మరి మేము అంతకుముందు మేము భూమిని మరి ఈ భూమిని విడిచి మరి ఒక ఊరిని విడిచిపెట్టి వెళ్ళినాము. అదే అదునుగా చూసి రెండు రెండు వేల పదిహేడు మరి పదహారు నుంచి మరి నా ఎరకల ఎల్లయ్య తండ్రి పాపయ్య మరి మా భూమిని దర్జన్యంగా చేసుకొని మరి దున్నుతున్నారు. ఇదేగా మరి దీని విషయం మరి రెండు వేల పదిహేడు దీని విషయమే మేము మరి మరి యొక్క స్థానిక సర్పంచ్ని మేము మరి కలిసినాము. అదేవిధంగా మరి ఎంఆర్ఓ ఆఫీసు తిరుగుతున్నప్పటికీ మా భూమిని మరి సర్వే నెంబర్ నుంచి ఆన్లైన్ నుంచి తీసేసి దాని తర్వాత ఆన్లైన్ నుంచి తీసేసినారు. గత రెండు వేల పదిహేను నుంచి ప్రస్తుతం ఇప్పటి వరకు మరి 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 సచివాలయం చుట్టూ మరి అనేక మరి మంత్రుల చుట్టూ తిరుగుతున్నప్పటికీ, ఎమ్మెల్యే చుట్టూ తిరుగుతున్నప్పటికీ మరి మరి అదేవిధంగా మరి మరి మన నరేంద్ర మోడీ గారి మరి కార్యాలయానికి ఢిల్లీ కూడా రెండుసార్లు వెళ్ళి వచ్చినాడు. మరి మా నాన్నకు ఇంతకుముందుకే గ్యాస్ ఎయిర్ ఎయిర్ బార్డర్లో రాళ్ళు వచ్చి మరి ఇబ్బంది అయినప్పటికీ కూడా తొమ్మిది సంవత్సరం తిరుగుతున్నప్పటికీ కూడా మాకు ఇక్కడ న్యాయం జరగట్లేదు. మరి భూమి మీదకి వెళ్తే ముప్పై నలభై మంది మరి కొట్టడానికి వస్తున్నారు. ఆ భూమి దున్ను దున్నుకోకుండా దౌర్జన్యం చేస్తున్నారు, భూమికి రానియట్లేదు. మాకు ఇక్కడ మండల ఆఫీస్లో న్యాయం జరగట్లేదు. అంతటా న్యాయం జరిగినప్పటికి కూడా మాకు మొత్తం ప్రాబ్లం మాకు మండల ఆఫీస్లోనే ఉన్నది. దీని విషయంలో మీరు మాకు న్యాయం జరగ చేయగలరని మా నాయన మరి మరి భూమి తిరిగి మా పెద్దనాయన కూడా ఈ భూమి విషయమే తిరిగి తిరిగి చనిపోయినాడు. మీరు దయచేసి మా నాయన విషయంలో కూడా మీరు సహకరించాలని సహకరించాలని భూమి ఇప్పగలరని మా విజ్ఞప్తి. అధికారులు సహకరించట్లేదు. మాకున్న ప్రాబ్లం మొత్తం ఎంఆర్ ఆఫీస్లోనే. మీరు దయచేసి ఈ విషయంలో మాకు సహకరించి పాస్ పుస్తకం ఇప్పించగలరని వేడుకుంటున్నాము.
ఏ లెక్కల
మా నాయన అయితే మరి ఆసామి కాదు, భూస్వామి కాదు, ఎకరాల ఎకర ఎకరాల భూములు లేవు మాకున్నది. మరి మేము హైదరాబాద్ ప్రాంతంలో చిన్న గుడిసె చేసుకొని నివసిస్తున్నాము. ఆ ఉన్న గుడిసెలో కూడా మేము ముగ్గురు మరి మరి మేము ఇద్దరం అన్నతమ్ములము, మరి పిల్లలు ఉన్నారు. మరి మేము అక్కడ నివసించలేక బయట రెండు కట్టుకుంటూ ఉంటున్నాము. కనీసం మాకు ఈ ఊర్లో కూడా మరి ఇల్లు లేదు. మరి ఇది కూడా అదనంగా చూసుకొని మాకు ఓటర్ కార్డు లేదని, మాకు ఎక్కడ ఆధారాలు లేవని చెప్పి మరి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. మాకు ఈ విషయంలో మీరే సాయం చేయాలని, మాకు మంచి బుక్కులు ఇప్పించాలని, మాకు న్యాయం చేయగలరని వేడుకుంటున్నాము.